Revanth PR stunts, పని తక్కువ ప్రచారం ఎక్కువ, పాలనలోనూ కనుగోలు మార్కు, ప్రజలకు పనికొచ్చే పనుల కంటే పబ్లిసిటీకే సీఎం రేవంత్ ప్రియారిటీ ఇస్తున్నారు. అటెన్షన్ గ్రాబు చేసే నిర్ణయాలే తప్ప 6 గ్యారంటీల ఊసేలేని వైనం. గడీలను కూలదోసి ప్రజాపాలన తెచ్చామన్నారు. బాధితులకు కిలోమీటర్ల మేర లైన్లు నిలబెట్టారు. సో పావలా మందం పథకాలు అమలు చేసి వందల కోట్లతో పబ్లిసిటీ చేసుకున్నారు. సెక్రటరేట్లోకి మీడియా అనుమతి అన్నారు, మరుసటి రోజే బంద్ పెట్టిర్రు, లాకులేసి పెట్టిర్రు. సో నా కోసం ట్రాఫిక్ ఆపొద్దన్నాడు, తమ్ముడు కోసం సీఎం లెవెల్లో కాన్వాయ్ పోతుంది. 10 రోజుల పాలనలో యూటర్నులు ఎన్నో. ఒకసారి ఇక్కడ చూస్తే ఈ వార్త చదివిన తర్వాత ఆ యూటర్నులు ఎలా ఉన్నాయి, మన రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా చెప్పే మాటలకు చేసే పనులకు ఏ విధంగా పొందడం లేదో మనం మాట్లాడుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రజా దర్బార్కు తొలి రోజు మినహా సీఎం కనిపించలేదు. 6 గ్యారంటీలలో 2 గ్యారంటీల్లో అమలు చేస్తున్నారు, అది చక్కగా చేయలేదు. రైతు బంధు పడలేదు. ఈ 2 గ్యారంటీలలో కూడా పావలా పావలా గ్యారంటీలు అమలు చేస్తున్నారు. నేను ఇంతకుముందుకే చాలాసార్లు చెప్పిన, ఒకటో గ్యారంటీలో పావలో వంతు అంటే ఒకటో గ్యారంటీ కింద ఉన్నటువంటి 3 హామీలల్లా ఒక హామీని మాత్రం నెరవేర్చిర్రు. ఇంకొక గ్యారంటీలో ఉన్నటువంటి హామీలల్లా ఒక గ్యారంటీని మాత్రమే అమలు చేసి 2 గ్యారంటీలు అని చెప్పుకున్నారు. అది కూడా చక్కగా అమలు చేయలేదు. ఇక రైతు బంధు ఇప్పటిదాకా వాడలేదు. టీఎస్పీఎస్సీ చైర్మన్తో రాజీనామా చేయించిండ్రు, కానీ గవర్నర్ ఇంకా దాన్ని ఆమోదించలేదు. ఆమోదిస్తారో ఆమోదించరో కూడా తెలియని పరిస్థితి. రాజీనామా చేయంగానే అన్ని పత్రికలల్లా అన్ని టీవీలల్లా ఓ పెద్ద ప్రచారం చేసేసుకుంటున్నారు. ఏమని చేసిర్రు? పిఆర్ స్టంట్ అనమాట. ఇవన్నీ పిఆర్ స్టంట్స్లో భాగం. రాజీనామా చేయంగానే రాజీనామా ప్రక్షాళన మొదలైపోయింది, రాజీనామా స్టార్ట్ అయిపోయింది, ఇంకా నెక్స్ట్ ఉద్యోగాలు పడిపోతాయని ఒక ప్రకటన చేయించుకోవడం. సో సమీక్షలు, ప్రచారాలు, హంగులు, ఆర్భాటాలు తప్ప ప్రజలకు అక్కరకొచ్చే ఒక్క ముచ్చట తీర్చలేదు. ఇది సీఎంగా రేవంత్ రెడ్డి పని. 10 రోజుల పాలన పైన ప్రోగ్రెస్ రిపోర్ట్. ఈ 10 రోజుల్లో అమలు చేసిన హామీల కన్నా వెనక్కి మళ్లిన యూటర్నులే ఎక్కువ ఉన్నాయి. అన్నింటికి మించి జనాల్ని పక్కదోవ పట్టించేలా మీడియాలో ప్రకటనలు, జనం అటెన్షన్ గ్రాబు చేసే ఎత్తుగడలు, పిఆర్ స్టంట్స్ మినహా చెప్పుకోదగ్గ ఒక్క పని పూర్తిగా చెయ్యలే రేవంత్ సర్కార్. పైగా ప్రచారంలోనే కాదు పబ్లిసిటీలోనూ కాంగ్రెస్ వ్యూహకర్త సునీల్ కనుగోలు మార్కు కొట్టొచ్చినట్టు కనపడుతోంది. ఈ సునీల్ కనుగోలు అంటూ ఉన్నాడు కదా ఒక లోఫర్ గాడు, వాడి మార్కు క్లియర్గా కనపడతా ఉంది. జనాలని అటెన్షన్ డైవర్ట్ చేయడానికి, అటెన్షన్ గ్రాబ్ చేయడానికి ఈ సునీల్ కనుగోలు అనేటువంటి వ్యక్తి చేసిండు. ఆ అటెన్షన్ క్లియర్గా కనపడుతుంది. ప్రచారంలోనే కాదు పాలనలోనూ కాంగ్రెస్ వ్యూహకర్త సునీల్ కనుగోలు వేలు పెడుతున్నట్టు స్పష్టంగా కనపడుతోంది. ప్రగతి భవన్ కంచెలు కూలగొట్టడం దగ్గర నుంచి మొదలు పెడితే మహిళలకు ఉచిత ప్రయాణం దాకా హంగులు ఆర్భాటాలే. 6 నూరైనా 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. 6 గ్యారంటీల్లో ఇచ్చిన 13 హామీల్లో 2 మొదలు పెట్టారు. వాటిపైన జనం తీవ్రంగా స్పందిస్తున్నారు. ట్రాఫిక్ లో తన కాన్వాయ్ కోసం ప్రజలను ఇబ్బంది పెట్టొద్దని ఆదేశాలు ఇచ్చారు. కానీ తన తమ్ముడికి కాన్వాయ్ ఇచ్చారు. దానిపై సోషల్ మీడియాలో తీవ్రంగా తప్పుపట్టడంతో తన కుటుంబ సభ్యులు ఎవరికీ పోలీస్ ఎస్కార్ట్ ఇవ్వొద్దు, ఇచ్చినట్టు తెలిస్తే వెంటనే వారిపైన చర్యలు తీసుకుంటాం, వార్నింగ్లు ఇచ్చేశారు. సో పూర్తిగా PR stunts లాగా సాగుతున్నటువంటి పాలన చూస్తుంటే సునీల్ కనుగోలు మార్కు స్పష్టంగా కనపడుతోంది. సో బెడ్సి కొట్టినటువంటి ప్రజా దర్బార్ బెడ్సి కొట్టింది నిన్ననే మనం రాష్ట్రం. అది ప్రజావాణి కాదు, ప్రజా పరేషానీలు ఉంది ఆడ అని చెప్పేసి. అక్కడ ఏం లేదు, ప్రజలారా ఎవరు కూడా ఆడికి పోవాల్సినటువంటి అవసరం లేదు. మీ స్థానిక కలెక్టర్ దగ్గరికి పోండి. ఏంటంటే వాళ్ళు మీడియాలో వాళ్ళకు అనుకూలమైనటువంటి మీడియాలో వార్తలు వేసుకోవడానికి వీటికి మాత్రమే పనికొస్తుంది. ప్రజావాణి వల్ల ఏ సమస్య పరిష్కారం అయ్యేటువంటి అవకాశాలు కనపడతలేవు. ఎందుకంటే అక్కడ ఎవరైనా అప్లికేషన్ ఇస్తే దానికి ఒక అక్నాలజ్మెంట్ ఇస్తారు, దాని ప్రాసెస్ ఏంది, దాని ప్రోగ్రెస్ ఏంది తెలుసుకోవడానికి ఒక పద్ధతిగా ఉంటుంది. కానీ అక్కడ పోయి అప్లికేషన్ ఇస్తే తీసుకొని పక్క ఎలగొట్టేస్తున్నారు. ఏదో తిరుపతి లైన్లలో ఉండి ఆ లైన్లో క్యూ లైన్లలో ఉండి తిరుపతి దర్శనం చేసుకోవాలని తక్కువ తోసేస్తారు కదా, సేమ్ అట్లనే ఉంది తప్ప ఎక్కడ కూడా అక్కడ అక్నాలజ్మెంట్ ఇచ్చి మన బాధ అయిని పేపర్లో చెప్పలేనివి, పేపర్లో రాయలేనివి కొన్ని చెప్తేనే అర్థమవుతాయి. అట్లా విని చేసేటటువంటి పరిస్థితి అక్కడ లేదు. కాబట్టి మీరు అనవసరంగా ఎక్కడో ఆదిలాబాద్కి వెళ్ళి, నిజామాబాద్కి వెళ్ళి, ఇటు మహబూబ్నగర్ ఈ చివరికి వెళ్ళి, నల్గొండ ఆ చివరికి వెళ్ళి, ఖమ్మంకి వెళ్ళి వచ్చి ఈడ నిలబడి అనవసరంగా మీ ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకోవడం కానీ, మీ సమయం వృధా చేసుకోవడం కానీ తప్ప ఇంకొకటి ఉన్నట్టయితే ఏం కనబడతలేదు. కాబట్టి మీ మీ స్థానిక కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి, ఎమ్మెల్యే ఆఫీస్కి వెళ్ళండి, లేదనుకుంటే పోలీస్ సంబంధించిన లా అండ్ ఆర్డర్ సంబంధించింది ఏమైనా ఉంటే ఎస్పీ ఆఫీస్కి వెళ్ళండి, మీ ఎంఆర్ఓ ఆఫీసులకు పోయి అక్కడ మీరు పరిష్కారం చేసుకుంటే బాగుంటుంది తప్ప వీడికి రావడం వల్ల రేవంత్ రెడ్డి PR stunts కోసం మాత్రమే, అంటే ప్రజలను చూపించుకొని ఒక పబ్లిసిటీ చేసుకోవడం తప్ప మీకు సమస్య పరిష్కారం అవుతున్నటువంటి దాఖలాలు అయితే ఎక్కడ కూడా కనపడతలేవు. ఇదంతా ఒక PR stunts వ్యవహారం.